జై వాసవి. ఈరోజు నవరాత్రులు అయిపోయి పండగ అయిపోయి గ్రామోత్సవం జరుపుకున్నాము. చివరిగా తెప్పోత్సవం కార్యక్రమం ఉంది. తెప్పోత్సవం కార్యక్రమం ముందుగా చిన్నపిల్లలు టాలెంట్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని డ్యాన్స్ ప్రోగ్రాములు, తర్వాత భగవద్గీత శ్లోకాలు, డ్రాయింగ్ పోటీలు కండక్ట్ చేశాము. వారి ప్రదర్శన ఇప్పుడు ఉంటుంది. అలాగే అరవై పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళకు ఆది దంపతులకు గుర్తించి సన్మానం చేయాలని మేము నిర్ణయించుకున్నాము. దానికాను రెండు జంటలు వచ్చాయి. ఒకటి కొప్పర కృష్ణమూర్తి ధర్మపత్ని లక్ష్మీదేవమ్మ గారు, ఇంకోటి కొప్పరపు సుబ్రహ్మణ్యము ధర్మపత్ని నాగలక్ష్మమ్మ గారు. వారిద్దరికి సన్మానం ఉంటుంది ఇప్పుడు. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత భగవద్గీత శ్లోకాలు, తర్వాత తెప్పోత్సవం కార్యక్రమం ఉంటుంది. తెప్పోత్సవం కార్యక్రమంలో ముందుగా కమిటీ మెంబర్లకు అవకాశం ఇస్తాము, తర్వాత అందరికీ అవకాశం ఇస్తాము. ధన్యవాదాలు.
జై వాసవి. మనము దసరా నవరాత్రులు ఇరవై రెండున మొదలు పెట్టుకొని ఈ మూడో రో మూడవ తారీఖు అంటే ఈరోజు చివరి రోజున తెప్పోత్సవంతో మన కార్యక్రమాలన్నీ ముగుస్తాయి. ఈసారి ఎంతో అంగరంగ వైభవంగా దసరా నవరాత్రులని చాలా చక్కగా జరిగాయి. ఎవరికి కేటాయించిన పనులు వాళ్ళు సక్రమంగా చేసి అన్ని రంగాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పర్ఫెక్ట్గా ఈ దసరా నవరాత్రులు మేము ఖచ్చితంగా చాలా బాగా జరుపుకున్నాము. ఈ సందర్భంగా ఈ దీనికి కృషి చేసిన ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరి సోదరిమణులందరికీ పేరు పేరున మీడియా తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రాబోయే రోజులు కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తామని మీడియా ముందు తెలియజేస్తున్నాను.
జయ వాసవి. ఇప్పుడు ఈ సంవత్సరము ఇరవై రెండో తారీఖున మొదలైనటువంటి నవరాత్రి ఉత్సవాలు మా ఆర్యవైశ్యుల కులదేవత అమ్మవారిశాలలో కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈ పదకొ ఈరోజు ఒక ఒక రోజు ఎక్కువ వచ్చినా ఈ పదకొండు రోజులు మన మొత్తం ఈ పొద్దున పూజలు కానీ సాయంత్రం పూజలు కానీ హోమ పొద్దున పూజలు కానీ సాయంకాలం పూజలు కానీ తర్వాత హోమాలు కానీ బాగా సాగి అందరూ సమిష్టి కృషితో ఆర్యవైశ్యులందరూ సమిష్టి కృషితో దీంట్లో పాల్గొని మహిళలు కూడా అధిక సంఖ్యలో కుంకుమార్చనకు పాల్గొని తర్వాత వచ్చేసి నిన్న గ్రామోత్సవం గ్రామోత్సవం జరిగింది. ఈరోజు తెప్పోత్సవం వసంతోత్సవం ఉదయం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది లోపల ఈ వచ్చేసి తెప్పోత్సవము ప్లస్ పిల్లల ఆటలు పాటలు టాలెంట్ షోలతో ఈరోజు తెప్పోత్సవం ముగుస్తుంది. దీనికి అందరికీ సహకరించిన ఆర్యవైశ్య యువజన సంఘం కావచ్చు, ఆర్యవైశ్య సంఘం కావచ్చు, వనితా క్లబ్, వాసవి క్లబ్, తర్వాత అర్చక స్వాములు కావచ్చు, మీడియా ప్రతినిధులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కృషి చేసినందుకు వాళ్లకు ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని దీవిస్తూ ఈ ఇద్దరు ఈ
జై వాసవి.
ఈ నవరాత్రులు ముగింపు సందర్భంగా ఈరోజు ఉదయం వసంతోత్సవము, మధ్యాహ్నం వనభోజనాలు, ఇప్పుడు తెప్పోత్సవము, అలాగే పిల్లలకు టాలెంట్ వాళ్ళు ప్రూవ్ చేసుకొనిక ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కొత్తగా మహిళలందరిచే సామూహికంగా మహామంగళారతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ నవ- పూర్తి నవరాత్రులకన్నిటికీ దిగ్విజయంగా పూర్తి చేసి అందరూ సహకరించిన ఆర్యవైశ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై వాసవి.